వెరీ గుడ్, బ్రహ్మాండంగా పాడావు బాబు. పెద్ద అయితే బాలసుబ్రహ్మణ్యాన్ని పోటీ అవుతావేమో. నీ పేరేంటి?
ఇప్పుడు చిన్నవాణ్ణి కనుక రాము అండి, పెద్దయ్యాక మిస్టర్ శ్రీరామచంద్రమూర్తి అని మార్చుకుంటాను.
అబ్బో, సరే, నీ పాటకి ఆటకి నా బహుమానం తీసుకో.
వద్దు సార్ వద్దు, ఒక్క రూపాయి ఇవ్వండి చాలు.
దీనిలో 10 రూపాయలు ఉంటాయో?
ఉన్నా సరే సార్, నాకు మాత్రం ఒక్క రూపాయి నోటు చాలు.
This boy wants only 1 rupee, not 10 rupees.
Sir, మీరు సినిమా హీరోలా భలే అందంగా ఉన్నారండి.
క్యా?
He saying that I'm as handsome as a cinema hero.
Because of 1 rupee.
<laughs>
ఆహా, మీరు సినిమా హీరోయిన్ లాగా అదిరిపోతున్నారనుకోండి.
ఏమిటి, ఆవిడ ఎదిరిపోయేట్టుందా? మరి ఇప్పుడు?
మరండి, ఆవిడకంటే మీరే అందంగా ఉన్నారండి.
Silence is boring.
For me too.
Speak something.
ఎలాగా స్పీకటం, తెలుగు నీకు రాదే. పోనీ చచ్చి చెడిని ఏదైనా స్పీకర్ అనుకో, ఆఖరిలో నువ్వు క్యా అంటావు.
How to write my name in Telugu?
అది నీకు చెప్పాలంటే ముందు ఆ ప్రశ్న నువ్వు తెలుగులో అడగాలి. ఇసి, నా పేరు తెలుగులో
నా పేరు తెలుగులో
రాయటం ఎలాగా?
రాయడం ఎలాగా?
Very good, say the whole thing.
నా పేరు తెలుగులో రాయడం నా పేరు తెలుగులో నా పేరు తెలుగులో రాయడం ఎలారా?
గుడ్, వెరీ గుడ్. రా రాకా తల్లి, గా గా ఎలాగా?
ఎలాగా?
చూపిస్తాను. They we, Devi.
No, ఐఫన్. నీ పేరు తెలుగులో ఎలారా? I'm sorry, ఎలాగా?
ఎలాగా? రాజకుమార్.
దేవి రాజ్ కుమార్. ఠీక్ high?
Hi hi, వంకర్ టింకర్ hi, fine,
Raj, please. No, please Raj.
Coffee తీసుకోండి సార్.
Thank you. అవును, అయితే మీ తమ్ముడా?
మాకేం కాడండి, అంతా ఒకమ్మ కడుపున పుట్టినట్టే కలిసి ఉంటాం.
Very good, very good. Coffee డబ్బులు తీసుకోండి.
వద్దండి, ఇందాక మీరు 3 రూపాయలు ఇచ్చారు కదా, 2 కాఫీలకి 2 రూపాయలు.
ఎందుకని? మరి మీకు మిగిలేదు 1 రూపాయగా.
అవునండి, ఒక్క రూపాయి కంటే ఎక్కువ ఇస్తే తీసుకోను, తక్కువ ఇస్తే ఒప్పుకోను.
బా,
మేనేజర్ గారు, ఎంత ఖర్చైనా సరే ఆ స్థలం మంది కావాలి. ఇది నా పరువు మర్యాదల సమస్య. ఎంత డబ్బు నష్టపోయినా పర్వాలేదు. That's all.
Daddy.
Baby వచ్చేసావమ్మా? లక్ష్మి, లక్ష్మి, అమ్మాయి వచ్చిందే.
వచ్చావా తల్లి? నువ్వు 4 రోజులు ఇంట్లో లేకపోతే ఇల్లంతా చిన్నపోయిందమ్మా. పెళ్లి బాగా జరిగిందా?
క్యా?
పెళ్ళమ్మా పెళ్ళి. ఇది
ఓ షాదీ.
షాదియో గీదియో నిన్న ఢిల్లీలో ఉంచటం మా తప్పమ్మా. నువ్వు డాన్స్ స్కూల్కి రావడం లేదని రోజు నీ స్నేహితులు వచ్చి అడిగెడుతున్నారు.
ఇవాళకి రెస్ట్ తీసుకుని రేపటి నుంచి వెళ్తుందిలే Lakshmi. Baby, go and take your bath, then take rest.
Okay daddy.
ఎంత కష్టపడి డిగ్రీ సంపాదించుకున్నాను ఎవరో తెలుస్తుంది. నమస్తే, నా పేరు Raj Kumar.
లోపలికి రండి, please come in.
Thank you,
రండి, ఇలా కూర్చోండి.
nice of you. Thank you, thank you very much.
No mention.
ఇంతకీ మీరు
నేను జడ్జి జగన్నాథరావు గారి దగ్గర ఉంటూ లాయర్ ప్రాక్టీస్ చేయాలని వచ్చానండి.
ఆల్రెడీ ఆయన కొడుకు ఒకరు లాయర్ ప్రాక్టీస్ చేస్తున్నట్టున్నారే.
జగన్నాథరావు గారు అబ్బాయి గురించి అడుగుతున్నారు. వద్దండి బాబు వద్దు. పేరు పెద్ద లాయర్ కానీ పనికి మాత్రం ఉట్టి అప్రయోజకుడు. తిండిదే 2-3 కంచాలు లేపేస్తాడు. ఏదైనా కేసు వస్తే 10-12 గ్లాసులు నీళ్లు తాగేస్తాడు.
ఓ సిరాకాశి, ఆయన గురించి బాగా తెలుసుకున్నట్టున్నారు.
నాకేమిటండి, ఊరంతా తెలుసు. ఇంతెందుకు, నా కొడుకు ఉత్త సన్నాసి చవట.
మీకు కొడుకు కూడా ఉన్నాడేంటి?
నాకు కాదండి, జగన్నాథరావు గారు అన్న మాటలు అంటున్నాను. సాయంగా నువ్వు రా తల్లి అని లాయర్ చదివే నన్ను పిలిపించారు.
అలాగా, అలాగే అలాగే.
ఏమిట్రా అది?
ఈ వసబిట్టనే వాగుడు గాని ఇంట్లోకి ఎందుకు రానిచ్చావమ్మా?
ఏ మిస్టర్, ఆడపిల్ల చెవి పట్టుకుంటే ఐపీసీ 602 సెక్షన్ ప్రకారం 6 నెలల జైలు శిక్ష పడుతుంది. అసలు నువ్వెవడో?
ఏంటి, నన్ను నువ్వు అంటావా? మర్యాద మర్యాద, give respect and take respect. Same మీరు మీరు.
నేను నా మొగుడిని ఒకరిని మీరు వారు అని పిలుస్తాను. చెప్పు, మీకు రెస్పెక్ట్ కావాలా? మీరు అని పిలవనా?
అబే, నాకు రెస్పెక్ట్ వద్దు, నన్ను మీరు అని కూడా పిలవక్కర్లేదు. ఏకవచనంలో నువ్వు అని పిలిస్తే చాలు తల్లి.
తల్లిని పక్కన పెట్టుకుని నన్ను తల్లిని అంటావా? అసలు నీకు నేనేమవుతాను?
మా అమ్మ అన్న కూతురివి.
అంటే నేను నీకు పెళ్ళానవుతాను.
అశ్వత్థామత కుంజరహ,
నీకు పెళ్ళానవుతాను.
అశ్వత్థామత కుంజరహ. నాకేం వినిపించట్లేదు.
వినిపించేంత వరకు అరిచి చెప్పడానికి నేను వచ్చి ఇంట్లో మకాం పెట్టాను.
నువ్వు చచ్చినా మొత్తుకున్నా నాకేం వినిపించట్లేదు.
Devi speaking.
Hi Devi, నేను రాజ్కుమార్ని. Raj Kumar here.
Who has given my phone number?
మనసుంటే మార్గం ఉండదంటావా?
క్యా?
క్యా లేదు క్యూ లేదు, మనసు దిల్ దిల్ హైతో ఓ క్యా రాస్తా రాస్తా బీ హైతో నీతో నాతో.
ఎవరమ్మా అది?
My friend Rekha.
ఓహో, క్యారియా.
Devi, A Rekha is asking తుమ్హారా evening programme ఎక్కడా?
Evening dance class.
Dance class కా?
రెడీ, 1 2. ప గ మ ప మ పమగరిష మగరిష ని స ని దని సగరి గ మ గ మ ప ద ప దిత్తారరిగిన థోం దిత్తారరిగిన థోం దిత్తారరిగిన థోం. అడాడాడాడాడాడా, అట్లా కాదు దేవి పిల్లకాయి, అట్లా కాదు. ఈ పాదము ఇట్లా వేస్తే ఈ కాలు ఇట్లా ఎత్తి ఇట్లా పెట్టవలే, నీ చేతులు ఇట్లా ఇట్లా పెట్టవలే, నీ ముఖము పువ్వు మాదిరి విప్పవలే. ఇప్పుడు పండ్లమా చేసి పూడ్చుకుందామా? రెడీ, 1 2. ప ప మ గ మ ప మ ప మ గ రి ష మ గ రి ష ని. చూడు చిన్న పిల్లకాయి, తాళం పడ్డప్పుడు కరెక్ట్గా పాదం పడవలే. నీకు తాళం పడ్డప్పుడు కాలు లేస్తా ఉంది, అదిదా దోషము.
ఇక నుంచి శ్రద్ధగా నేర్చుకుంటారు మాస్టారు.
శ్రాద్ధము కాదు పిల్లకాయి, నాట్యము భగవంతుడు మాదిరి, తపస్సు మాదిరి నేర్వవలే.
నమస్తే మాస్టారు.
ఎన్నా నీ పేరే, ఎందుకు వచ్చి పూడిస్తివి?
పూడ్చడానికి రాలేదు సార్, డ్యాన్స్ నేర్చడానికి వచ్చాను.
అడాడాడాడా, డ్యాన్స్ నేరుస్తువా?
నేర్స్తాను సార్, బాగా నేరుస్తాను సార్.
వేరే ఏది వేండమా? ఫ్లూటే, ఫిడేలే?
అది ఎలా వేండా స్వామి, డ్యాన్స్ నా జీవిత లక్ష్యం, అదే నేర్చుకుంటాను. దానికోసం ఏమైనా చేస్తాను.
సరేనబ్బా సరే. శంకరాభరణం మంజు భార్గవికి నేనే డ్యాన్స్ నేర్పి పూడిస్తుని, నీకు కూడా నేర్పి పూడిస్తును. ఆ దానికి ముందు మూంజి మీద మీసము తీయవల.
మిసలు తీసేయాలా? చెప్పండి సార్, ఎవరే తీసేయాలి?
ఏమబ్బా పిల్లకాయ, వేరే వాండ్ల మీసము తీసేందుకు నీవేమన్నా మంగలివాడివా? నీ మీసము నీవే తీసుకునవలే.
ఏమిటి, డాన్స్ నేర్చుకోవాలంటే మిసలు తీసేయాలా? వద్దండి, నా డాన్స్ వద్దండి.
ఏమబ్బా, అది నీ జీవిత ధ్యేయమంటివే.
సారీ సార్, పొరపాటు అయిపోయింది. ఇది నేర్చుకుంటాను సార్.
మృదంగమా? సరేనబ్బా. ఆదివారము అమావాస్య అర్ధరాత్రి 12 గంటలకి కరెక్ట్ ముహూర్తము.
అర్ధరాత్రి మధ్యలో తెరవని. సరే సార్, అలాగే సార్,
పొమ్ము రమ్ము.
పోయి వస్తాను సార్.